ఏఐసీసీ కీలక నిర్ణయం. టీ- కాంగ్రెస్ ఎలక్షన్ కమిటీ చైర్మన్గా రేవంత్ రెడ్డి. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతోంది. పార్లమెంట్ ఎన్నికలకు మరో 3 నెలల సమయం మాత్రమే ఉండటంతో ఏఐసీసీ దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వివిధ రాష్ట్రాలకు ఎలక్షన్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీని ఇవాళ ప్రకటించింది. ఈ కమిటీ చైర్మన్గా ఆ party state chief సీఎం రేవంత్ రెడ్డిని నియమించింది. ఈ కమిటీలో సీఎం రేవంత్ రెడ్డి సహా 25 మందికి చోటు కల్పించింది. Deputy CM Bhatti Jeevan Reddy, Uttam Kumar Reddy, Damodar Rajanarasimha Reddy, Jana Reddy, VH Challa Vamshichand Reddy, Komatireddy Venkat Reddy, Sridhar Babu, Ponguleti Srinivas Reddy. Telangana ప్రజలకు బిగ్ షాక్. రేపట్నుంచి బస్సులు బంద్. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణ ప్రజలకు బిగ్ షాక్. రేపట్నుంచి బస్సులు బంద్ కానున్నాయి. టీఎస్ఆర్టీసీ అద్దె బస్సుల యజమానులు రేపటి నుంచి సమ్మెకు దిగుతున్నట్లు ప్రకటించారు. మహాలక్ష్మి పథకంతో ప్రయాణికుల సంఖ్య పెరిగిందని, రద్దీ పెరిగితే బస్సులు పాడవుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రద్దీ వల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. దీంతో టీఎస్ఆర్టీసీ యాజమాన్యం వారిని ఇవాళ చర్చలకు ఆహ్వానించింది. చర్చలు సానుకూలంగా లేకపోతే సమ్మె యథావిధిగా చేస్తామని యజమానులు హెచ్చరించారు. మరి టీఎస్ఆర్టీసీ అద్దె బస్సుల యజమానులు సమ్మెపై ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించలేదు. మరి టీఎస్ఆర్టీసీ అద్దె బస్సుల యజమానులు సమ్మెపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.